కృష్ణంరాజు. తీర్పు ఇచ్చారు. ఇంకోటి, 4 ఏళ్లు పరిపాలించినా కానీ రాజధాని లేకున్నటువంటి పరిపాలన చేసి ఈ రోజు రాజధానిని డెవలప్ చేస్తుంటే కడుపు మంటతో కళ్ళు మంటలతో చేసినటువంటి దురాచారమా ఇది? అయినా ఆడవాళ్లే దొరికారా అండి?
సరే అమ్మా, ఇది నేను మాట్లాడుతాను.
భారతదేశంలో మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఎప్పుడు కూడా మనకు ఒక నానుడింది, ఎత్ర నార్యంతు పూజ్యంతే రమంతే తత్ర దేవత అని. అసలు అన్ని రాజకీయ పార్టీలతో కలుపుకుంటే కూడా మా కూటమి ప్రభుత్వంలో మహిళలను గౌరవించే వారు ఎవరైనా ఉన్నారంటే అది మా కూటమి ప్రభుత్వం, మరీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అని చెప్తున్నాం. కానీ ఈ రోజు ప్రజలు ఇచ్చిన తీర్పుని కూడా ధిక్కరించి 11 సీట్లు వచ్చినా కూడా వాళ్ళకి ఇంకా బుద్ధి రాకుండా అమరావతి అంటే ఒక దేవాలయంతో సమానంగా ఉండేటువంటి రాజధాని ఏరియాలని ఇంత అరాచకంగా అమానుషంగా ఆడవాళ్లను కించపరిచి మాట్లాడడం అనేది దురాగతము, దుశ్చర్య. ఇట్లాంటి ఒకటైతే గుర్తుపెట్టుకోవాలి, మహిళల జోలికి వచ్చిన వాళ్ళు ఎవరు కూడా మట్టి కొట్టుకుపోతారనేది నానుడి, ముందుకు రారు. దయచేసి మరొకసారి ఎప్పుడు కూడా ఈ వైసీపీ ప్రభుత్వం వాళ్ళు చేసే అక్కడ సాక్షి ఛానల్ అంటేనే అబద్ధపు సాక్ష్యం అని చెప్పేసి అందరికీ తెలుసు. ఇటువంటి మాటలు ముందు మాట్లాడేటప్పుడు ఫస్ట్ ఎంకరేజ్ చేసి తర్వాత మేము క్షమాపణ అది ఇది అంటే కుదరదు. ఖచ్చితంగా క్షమాపణ కాదు, కఠిన చర్య తీసుకోవాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేసుకుంటున్నాము. ఇప్పుడే ఇక్కడ స్టేషన్లో కూడా మేము మెమరాండం ఇచ్చొచ్చాము. మా మహిళలందరి తరపున కూడా ఇక్కడ ఎన్ఎండి ఆఫీస్ నుంచి మేము ఇక్కడ కోరుకునేది ఏంటంటే మా ఎన్ఎండి ఫరూక్ సార్ గారి ఆదేశాల మేరకు మరియు ఫిరోజ్ అన్న, ఫయాజ్ అన్న గారి ఆదేశాల మేరకు మా తెలుగు మహిళలమంతా కూడా కలిసి వచ్చి ముక్తకంఠంతో మేము చెప్పేది ఏంటంటే మహిళని గౌరవించడం నేర్చుకోవాలా వైసీపీ ప్రభుత్వం, లేకపోతే చాలా చాలా కఠినంగా వాళ్ళు బలైపోతారని చెప్పి మేము విన్నవించుకుంటున్నాము. కఠినంగా శిక్షించాలి వాళ్ళని అనేది కూడా తెలియజేసుకుంటున్నాం. జై.
ముందుగా నంద్యాల ప్రజలందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. నంద్యాల నియోజకవర్గ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ గారి ఆదేశాల మేరకు ఈరోజు మేము వన్ టౌన్ సిఐ గారికి సాక్షిలో అసభ్యకరమైన వ్యాఖ్యలు చేసిన కొమ్మినేని మరియు కృష్ణమరాజుల మీద కేసు బుక్ చేసి వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని మేము ఈరోజు సిఐ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. ఏదైనా ఉంటే చూసుకోవాలి, రాజకీయంగా మాట్లాడాలి, కానీ ఇలా స్త్రీలను కించపరుస్తూ మాట్లాడడం అనేది చాలా తప్పు. మీ ఇంట్లో కూడా ఒక అమ్మ, చెల్లి, ఎటు చూసుకున్నా స్త్రీలే ఉంటారు, కానీ మీరు ఇలా మాట్లాడడం అనేది చాలా తప్పు. మిమ్మల్ని ఖచ్చితంగా శిక్షించాలని నేను కోరుకుంటున్నాను. అంతేకాకుండా గతంలో అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారి వైఫ్ గురించి అసభ్యకరంగా మాట్లాడారు. ఈరోజు పార్టీకి పుట్టగతులు లేకుండా 11 సీట్లకే మిగిలించారు. ఇలాగే మీరు మాట్లాడుకుంటూ పోతుంటే వైసీపీ పార్టీ భూస్థాపితం ఖచ్చితంగా అవుతుంది. ఈ చంద్రబాబు నాయుడు గారు కానీ అలాగే పార్టీకి సంబంధించిన వ్యక్తులు కానీ ఎప్పుడే కానీ ఇలా మహిళల్ని కించపరుస్తూ మాట్లాడిన రోజులే లేవు. మీరు చేసిన అరాచకాలకు ప్రజలంతా, మహిళలంతా విసిగెత్తిపోయి ఈరోజు మిమ్మల్ని మీ కుర్చీకి మడత పెట్టారు. ఇప్పుడన్నా మీరు గమనించుకోవాలా. ఏదైనా ఉంటే రాజకీయంగా మాట్లాడండి, కానీ మహిళలను, పసిపిల్లలను లాగి రాజకీయం చేయొద్దని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై తెలుగుదేశం, మహిళల ఐక్యత వర్ధిల్లాలి.
నియోజకవర్గం మన మంత్రి గారు, న్యాయ మరియు మైనారిటీ శాఖ మంత్రి గారు ఎన్ఎండి ఫరూక్ గారి ఆదేశాల మేరకు ఈరోజు వన్ టౌన్ స్టేషన్లో సాక్షి మీడియా జగన్మోహన్ రెడ్డి గారి అనుచరులు మాట్లాడిన విధానాన్ని మేము ఖండిస్తూ ఈరోజు వన్ టౌన్ స్టేషన్లో మెమరాండం ఇవ్వడం జరిగింది. మహిళలను కించపరుస్తూ మాట్లాడడం మీకు అలవాటేమో, కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన సీఎం గారు 3 సార్లు ఇంతకుముందు సీఎంగా చేశారు. ఏ రోజు మహిళల గురించి అసభ్యంగా మాట్లాడలేదు. ఇలాంటి అసభ్యకరమైన మాటలు మాట్లాడేది ఈ వైసీపీ గవర్నమెంట్లో ఉన్న రాజకీయ నాయకులు మాత్రమే. వీళ్ళకి సరైన బుద్ధి చెప్పాలని చెప్పి మహిళలందరము కూడా కోరుకుంటున్నాము. మరొకసారి మహిళలను కించపరుస్తూ మాట్లాడితే మాత్రం ఊరుకోము. ఇలాంటి మాటలు మాట్లాడే వాళ్ళని కఠినంగా శిక్షించాలని మేము కోరుతున్నాము.